Students, this is Vijay Kumar. Welcome back to S R Maths Tutorials. First of all, please like, share, subscribe our channel. Today we discuss about concept especially S G T Maths. The class number is three, integers, పూర్ణ సంఖ్యలు. దీనికి ప్రీవియస్ క్లాస్ మనము natural numbers and whole numbers గురించి డిస్కషన్ చేయడం జరిగింది. ఆఫ్టర్ హోల్ నంబర్స్, ఆఫ్టర్ పూర్ణాంకాలు తర్వాత వచ్చేటటువంటి కాన్సెప్ట్ నేమ్ పూర్ణ సంఖ్యలు, ఇంటీజర్స్. మరి దానికి దీనికి తేడా ఏమనేది ప్రతి అంశాన్ని కూలంకషంగా డెఫినేషన్ చేస్తూ దానికి సంబంధించిన ఎగ్జాంపుల్స్, దానిపైన ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఫామ్ అవుతాయి అనేది క్లారిటీ తోటి చెప్పడానికి ప్రయత్నిస్తాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా వింటారని కోరుకుంటున్నాను. Yes, first of all the concept is integers. Integers అనే కాన్సెప్ట్ ని మనము క్యాపిటల్ జెడ్ తో డినోట్ చేస్తాం. First of all I'm going to the what is integer. Integer అంటే ఏమిటి చూడండి ఒకసారి. ఆల్రెడీ మనం డిస్కషన్ చేసిన topic natural numbers is denoted capital and whole numbers denoted capital W. After now today concept is integers. Integers కి హోల్ నంబర్స్ కి డిఫరెన్స్ ఒకసారి అబ్జర్వ్ చేయండి అమ్మా. హోల్ నంబర్స్ లో zero one two three four, you know that already. Now the zero one two three four comes in the again integers also is there. Which numbers are including in the inte uh, whole numbers, then the concept is integers. ఏ నంబర్లు అయితే మనకి హోల్ నంబర్ లో జాయిన్ అవుతాయో ఆ నంబర్లన్నీ కలిపి ఇంటీజర్స్ అంటాం. అంటే ఇక్కడ చూడండి, one two three four five six వీటిని పాజిటివ్ నంబర్స్, ధన పూర్ణాంకాలు అంటాము. ధన పూర్ణాంకాలు, ధన పూర్ణ సంఖ్యలు కూడా అనొచ్చు. ఈ నంబర్స్ కి ఒకవేళ నెగిటివ్ ఫామ్ అయితే మరి ఈ నంబర్స్ కి ఏం సైన్ గుర్తుంది అంటే which number not having sign that is positive. ఒకానొక నంబర్ కి మనకి సైన్ కనపడకపోతే దాన్ని పాజిటివ్ గా గుర్తించాలి, ధనాత్మకమైన విలువగా గుర్తించాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫర్ ఎగ్జాంపుల్ టెన్ అని అన్నాను అనుకోండి, ఆ టెన్ కి పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా అంటే which number not having sign that is positive. ఒక నంబర్ కి సైన్ లేకపోతే, మన కంటికి కనపడకపోతే, అక్కడ మెన్షన్ చేయకపోతే అది ఖచ్చితంగా ధన సంఖ్య అని గుర్తుపెట్టుకోవడం ఆనవాయితీ. Now one two three four five these numbers are positive integers అంటాం, ధన పూర్ణ సంఖ్యలు. ఈ ధన పూర్ణ సంఖ్యలకు ఎప్పుడైతే మైనస్ అని అలాట్ చేస్తామో, ఈ నంబర్స్ కి వన్ మైనస్ అని గుర్తు పెడతామో ఆ నంబర్స్ ని మనము రుణ పూర్ణ సంఖ్యలు, నెగటివ్ ఇంటీజర్స్ అంటాం. చూడండి, వన్ కి minus one, minus two, minus three, minus four, so and so up to ఎంతవరకు అంటే మనం చెప్పలేనంత వరకు. అంటే ఇక్కడ రైట్ సైడ్ బాగా అబ్జర్వ్ చేసినట్లయితే పాజిటివ్ నంబర్స్ కన్ అన్కౌంటబుల్ గా వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ నెగిటివ్ నంబర్స్ కూడా చూసినట్లయితే అక్కడ కూడా ఇన్ఫైనైట్ వరకు వెళ్తున్నాయి. ఇక్కడ వచ్చే లాస్ట్ చివరి నంబర్ ని మనం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం, దాన్ని ప్లస్ ఇన్ఫైనైట్ గా డిఫైన్ చేయొచ్చు. అటువైపు ఉన్న చిన్న ఆ సంఖ్యను కూడా మనం డిఫైన్ చేయలేకపోతున్నాం కాబట్టి ఇక్కడ మైనస్ ఇన్ఫైనైట్ తో డిఫైన్ చేయొచ్చు. ఈ ఇంటీజర్స్ లో చూడండి, right side and left side both are uncountable గా వాల్యూస్ వెళ్తూనే ఉన్నాయి. అంటే ఇక్కడ అతిపెద్ద పూర్ణ సంఖ్యను అతి చిన్న పూర్ణ సంఖ్యను డిఫైన్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం. అదే విషయానికి వస్తే ఇక్కడ ఇంటీజర్స్ ఇంటీజర్స్ కాకుండా హోల్ నంబర్స్ లో చూసినట్లయితే లెఫ్ట్ నంబర్ అనేది ఖచ్చితంగా స్టాప్ అయింది, అంటే అక్కడితో స్టార్ట్ అవుతుంది అని చెప్పొచ్చు. యాజ్ టీజ్ గా నేచురల్ నంబర్స్ ఒకసారి చూడండి, ఇక్కడ కూడా ఒకానొక నంబర్ నుంచి స్టార్ట్ కావడం జరిగింది. అంటే ఇక్కడ దీనికి వేరియేషన్ బాగా అబ్జర్వ్ చేయండి. Natural number, whole number, integers లో బోత్ సైడ్ అన్కౌంటబుల్ గా వెళ్ళేటటువంటి నంబర్స్ కేవలం ఒకే ఒక నంబర్ సిస్టమ్ ఉంది, అది కేవలం ఇంటీజర్స్ కి మాత్రమే పాసిబుల్ అవుతుంది. ప్రెసెంట్లీ మనం ఉన్నటువంటి నంబర్ సిస్టమ్ లో natural number, whole number, integers వరకు న్యాచురల్ నంబర్స్ ఒక నంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది, హోల్ నంబర్స్ ఇంకో నంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇంటీజర్స్ ఏ ఒక్క నంబర్ తో స్టార్ట్ కాదు అది. కానీ దాంట్లో కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి, అది మనం ఏ విధంగా ఉన్నాయని ప్రాబ్లమ్స్ లో చూడడానికి ప్రయత్నిద్దాం. నా ఈ త్రీ కాన్సెప్ట్స్ ని ఒక చిన్న డయాగ్రామ్ లో సెట్ చేసి చూడండి. న్యాచురల్ నంబర్, న్యాచురల్ నంబర్ కంటే డబ్ల్యూ అనేది ఎందుకు బిగ్ సైజ్ గా రాసినామంటే న్యాచురల్ నంబర్ లో ఉండేటటువంటి నంబర్లు అన్ని కూడా హోల్ నంబర్స్ లో ఉంటూ ఒక అడిషనల్ గా ఒక జీరో ఉండడం వల్ల దాన్ని ఒక బిగ్ స్పేస్ ఇవ్వడం జరిగింది, బిగ్ లెటర్ గా ఇవ్వడం జరిగింది. Are understood students? ఇప్పుడు దీంట్లో one two three four five వస్తుంది, దీంట్లో వన్ టూ త్రీ ఫోర్, కానీ ఇంకొక స్థానానికి దానికి అవకాశం ఉంది, అది జీరో. ఆ జీరో ఉండడం వల్ల దాని యొక్క సైజ్ పెరిగిందని మీరు గుర్తుపెట్టుకోవడానికి వీలుగా అలా రాసినాం. ఈ డబ్ల్యూ కంటే జెడ్ ఎందుకు పెద్దగా రాసినాం అంటే చూడండి, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఐ లేదా జెడ్ ని దేంతో దేనికి సంబంధించిన నంబర్ సిస్టమ్స్ అంటామంటే ఇంటీజర్స్, పూర్ణ సంఖ్యలు. ఇక్కడ ఐ లేదా జెడ్ కూడా రాయొచ్చు, is is equal to Z also, is equal to Z also. దీన్ని జెడ్ గా డిఫైన్ చేసినాం. ఈ జెడ్ అనేది బిగ్ సైజ్ ఎందుకు రాసినాం ఎన్ కంటే డబ్ల్యూ కంటే అంటే ఇంటీజర్స్ లో న్యాచురల్ నంబర్స్ తో పాటుగా హోల్ నంబర్స్ అనే కాన్సెప్ట్స్ ఉన్నాయి, ఇంకా దానితో పాటుగా నెగిటివ్ నంబర్స్ కూడా రావడం జరిగింది. కాబట్టి ఈ కాన్సెప్ట్స్ లో వీటితో పాటుగా అడిషనల్ నంబర్స్ రావడం వల్ల దాని యొక్క సైజ్ పెరిగింది. ఈ విధంగా ఒక స్టెప్స్ వైజ్ గా మీకు అర్థం కావడానికి దీన్ని డయాగ్రామ్ డ్రా చేసినాను. నెక్స్ట్ కాన్సెప్ట్ వెళ్ళే ముందు చూడండి ఒకసారి, దీంట్లో ఎన్ అనేది డబ్ల్యూలో ఉందా, డబ్ల్యూ అనేది ఎన్ లో ఉందా అనే కాన్సెప్ట్ మీకు తెలియాలి. చిన్న కాన్సెప్ట్. ఎన్ అనే విలువలన్నీ కూడా డబ్ల్యూలో ఉన్నాయా, డబ్ల్యూలో ఉన్న విలువలన్నీ ఎన్ లో ఉన్నాయా? ఎన్ లో ప్రతి విలువ డబ్ల్యూలో ఉంది, డబ్ల్యూలో ఉన్న ప్రతి విలువ ఎన్ లో లేకపోవడానికి మీకు అబ్జర్వ్ చేయడానికి ఇక్కడ ఒక జీరో అనేది ఉంది. చూడండి, ఎన్ లో ఉన్న విలువలన్నీ డబ్ల్యూలో ఉన్నాయి, కానీ డబ్ల్యూలో ఉన్న విలువలన్నీ ఎన్ లో లేకపోయాయి because of zero. Zero is except తీస్తున్నాం, జీరో ఒక ఒకరు తీసేస్తే మొత్తానికి డబ్ల్యూ అనేది ఎన్ కి సరి సమానంగా తూగుతుంది. కాబట్టి ఇక్కడ ఒక జీరో లేకపోతే ఎన్ డబ్ల్యూ అవుతుంది, ఎన్ డబ్ల్యూ కావాలంటే జీరో తీసేయాలి డబ్ల్యూలో. So except zero all whole numbers is natural numbers, all natural numbers is whole numbers, but Each and every whole number is a natural number except zero. ప్రతి పూర్ణాంకము సహజ సంఖ్య అవుతుంది కానీ సున్నా తప్ప. నెక్స్ట్ అదే కాన్సెప్ట్ మళ్ళీ ఇక్కడ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. Each and every natural number is a integer, each and every integer is a not natural number. Maybe may not be, ఉండొచ్చు ఉండవచ్చు. కావాలంటే ఇక్కడ చూడండి, one is a integer, one is a natural number, ఇక్కడ అయింది కదా. Minus one is a integer, minus one is not a natural number. చూడండి, అవ్వడానికి ఛాన్స్ ఉంది, అవ్వకపోవడానికి ఛాన్స్ ఉంది. Maybe may not be. Each and every natural number is a whole number, each and every whole number is a integer, but each and every integer maybe may not be a whole number. Each and every whole number is maybe may not be a natural number. ఇవి ఇక్కడ అవుతాయి. ఎన్ డబ్ల్యూ అవుతుంది, డబ్ల్యూ జెడ్ అవుతుంది. జెడ్ డబ్ల్యూ కావాల్సిన అవసరం లేదు, డబ్ల్యూ న్యాచురల్ నెంబర్ కావాల్సిన అవసరం లేదు. This is the concept of the total information about the natural number, whole number, integers. ఈ త్రీకి సంబంధించిన కాన్సెప్ట్ లో చెప్పడం జరిగింది. ఇప్పుడు దీనిపైన కొన్ని ప్రాబ్లమ్స్ ట్రై చేద్దాం ఒకసారి. First problem is smallest integer. Smallest integer, చిన్న పూర్ణ సంఖ్య. చిన్నగా పూర్ణ సంఖ్య అని చెప్పాలి. చిన్న అంటే పూర్ణ సంఖ్యలలో ఉన్నటువంటి చిన్న నంబర్ చెప్పాలి. చూడండి ఆన్సర్ ఏమవుతుంది, ట్రై చేయండి. ఎస్, అతి చిన్న పూర్ణ సంఖ్య, స్మాలెస్ట్ ఇంటీజర్. స్మాలెస్ట్ ఇంటీజర్ ఒకసారి చూడండి. స్మాలెస్ట్ ఇక్కడ ఇది జీరో, ఇక్కడ ఉన్న విలువలు అన్ని పాజిటివ్ నంబర్స్ కాబట్టి చిన్నది ఇక్కడ ఉండదు. ఇవి నెగిటివ్ నంబర్స్ కాబట్టి చిన్నది ఇక్కడ ఉంటది. ఎక్కడ ఉంటది? Minus infinite. అతి చిన్న పూర్ణ సంఖ్య చెప్పడానికి లేదు, మైనస్ ఇన్ఫైనైట్. మీరు అర్థమైంది అనుకుంటాను. కేవలం క్వశ్చన్ చూడండి, చిన్న పూర్ణ సంఖ్య. చిన్న పూర్ణ సంఖ్య అంటే ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని ఫోర్ అనుకుందాం, ఇది త్రీ అను త్రీ అనుకుందాం, ఇది టూ అనుకుందాం, ఇది వన్ అనుకుందాం. ఫోర్ కంటే త్రీ ఇంకా చిన్న, త్రీ కంటే చిన్నది టూ, టూ కంటే చిన్నది వన్, వన్ కంటే చిన్నది జీరో, జీరో కంటే చిన్నది minus one, minus two, minus three. అంటే లెఫ్ట్ సైడ్ పోతున్నప్పుడు అల్లా వాల్యూ అనేది తగ్గుతూ పోతుంది. మరి అతి చిన్న సంఖ్య చెప్పండి అని అంటున్నాడు question. Smallest integer, smallest integer అంటే చిన్న పూర్ణ సంఖ్య చెప్పండి అంటే మనం లెఫ్ట్ సైడ్ వెళ్తున్నప్పుడల్లా చిన్న వాల్యూ వస్తూ ఉంటుంది, చెప్పలేని పరిస్థితులు కాబట్టి చెప్పలేము ఆన్సర్, చెప్పలేము చెప్పలేము. ఓకే, సేమ్ క్వశ్చన్ పెద్ద పూర్ణ సంఖ్య చూడండి, పెద్ద పూర్ణ వన్ కంటే బిగ్ టూ, టూ కంటే బిగ్ త్రీ, త్రీ కంటే బిగ్ ఫోర్, ఫోర్ కంటే big five, five six seven eight nine ten, last number చెప్పండి అతి పెద్దదిగా అక్కడే స్టాప్ కావాలి. అలాంటి నంబర్ని కూడా చెప్పలేము. సో that smallest integer ని బిగ్గెస్ట్ ఇంటీజర్ ని చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం. చూడండి, సేమ్ ఆన్సర్, సేమ్ ఆన్సర్. ఆ రెండు students same answer, same answer. Now I'm going to the next third question. Smallest integer కాదు ఇక్కడ, స్మాలెస్ట్ నెగిటివ్ ఇంటీజర్, చిన్న పూర్ణ సంఖ్య కాదు, చిన్న రుణ పూర్ణ సంఖ్య.
పూర్ణ సంఖ్యలలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ధన పూర్ణ సంఖ్య, ఇంకోటి రుణ పూర్ణ సంఖ్య. మరొకటి కూడా ఉంది రెండింటితో పాటుగా ధన పూర్ణ సంఖ్య కాని సంఖ్య కూడా ఉంది. అది మీరు తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ మీరే అబ్జర్వ్ చేస్తారు. చూడండి, స్మాలెస్ట్ నెగిటివ్ ఇంటీజర్. ఇప్పుడు ఇంటీజర్ లో ఉండేటటువంటి పాజిటివ్ నంబర్స్, నెగిటివ్ నంబర్స్ ని మనము రెండు భాగాలు చేసుకోవాలి. ధన పూర్ణ సంఖ్య, రుణ పూర్ణ సంఖ్య. ధన పూర్ణ సంఖ్య గురించి మాట్లాడట్లేదు, రుణ పూర్ణ సంఖ్య గురించి మాట్లాడుతున్నారు. రుణ పూర్ణ సంఖ్యలలో చిన్నదంట, స్మాల్ చిన్నది. చెప్పండి, ధన పూర్ణ సంఖ్యల్లో చిన్నది, సారీ రుణ పూర్ణ సంఖ్యలో చిన్నది, రుణ పూర్ణ సంఖ్యలో పెద్దది. నెక్స్ట్ క్వశ్చన్, రుణ పూర్ణ సంఖ్యలు అంటే నెగిటివ్సే కదా. నెగిటివ్ లో చిన్న నంబర్ అంట. చిన్న నంబర్ అంటే చూడండి ఇక్కడ for example minus one, minus one కంటే చిన్నది మైనస్ టూ, మైనస్ టూ కంటే చిన్నది మైనస్ త్రీ, మైనస్ త్రీ కంటే చిన్నది minus one, minus five, minus six. మళ్ళీ సేమ్ చెప్పలేము, సేమ్ ఆన్సర్ చెప్పలేము, కెనాట్ బి డిఫైన్డ్, అనంతం చెప్పలేము కాబట్టి దీని ఆన్సర్ కూడా చెప్పలేము. ఫోర్త్ క్వశ్చన్ చూడండి, biggest negative integer, biggest negative integer, పెద్ద పెద్ద రుణ పూర్ణ సంఖ్య. పూర్ణ సంఖ్యలు తీసుకోండి, మళ్ళీ పూర్ణ సంఖ్యలు, పూర్ణ సంఖ్యలు ఒకసారి మళ్ళీ పూర్ణ సంఖ్యలు తీసుకుందాం. పెద్ద రుణ పూర్ణ సంఖ్య, ఆ రుణ పూర్ణ సంఖ్యల గురించే మాట్లాడాలి. ఇక్కడ చూడండి, this is minus one, minus two, minus three, minus four, so and so up to చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం. నా biggest negative integer, biggest negative integer చూడండి, మైనస్ ఫోర్ తీసుకుందాం. మైనస్ ఫోర్ కంటే biggest negative integer minus three కరెక్టే, మైనస్ త్రీ కంటే biggest integer minus two కరెక్టే, మైనస్ టూ కంటే biggest integer minus one కరెక్టే, మైనస్ వన్ కంటే బిగ్గెస్ట్ ఇంటీజర్ నెగిటివ్ కాదు, ఇది నెగిటివ్ కాదు, పాజిటివ్ కాదు, నెగిటివ్ కాదు, ఇది పాజిటివ్ కాదు, నెగిటివ్ కాదు, స్టాప్ అయిపోయింది. ఇక్కడ ఇంటీజర్స్ నంబర్స్ లైన్ పైన చూడండి, జీరో అనేది పాజిటివ్ కాదు, నెగిటివ్ కాదు, స్టాప్ అయిపోయింది. మైనస్ వన్ వరకు మాత్రమే రిసీవ్ చేసుకొని క్లోజ్ చేసుకునింది ఇంటీజర్స్ లో నెగిటివ్ ఇంటీజర్స్. మరి ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ సైడ్ పోతే చాలా ఉన్నాయి, కానీ దాంట్లో మీకు అడిగిన క్వశ్చన్ మళ్ళీ ఒకసారి చూడండి. బిగ్గెస్ట్ నెగిటివ్ ఇంటీజర్, పెద్ద రుణ పూర్ణ సంఖ్య. పూర్ణ సంఖ్యలకు వెళ్ళండి, పూర్ణ సంఖ్యలో పెద్ద పూర్ణ సంఖ్య, పెద్ద రుణ పూర్ణ సంఖ్య. రుణ పూర్ణ సంఖ్యలలో పెద్దదనే కాన్సెప్ట్ చూడండి ఒకసారి. నెగిటివ్ నంబర్లలో నంబరు వచ్చేసి స్మాల్ ఉంటేనే అది పెద్దది, పెద్దగా ఉన్నది స్మాల్ అవుతుంది. Minus one rupee minus two rupee ఇద్దరు ఏ కామా బి ఇద్దరు వ్యక్తులు అప్పులు చేసినారు, మైనస్ వన్ మైనస్ టూ అని. వాళ్ళలో ఎవరు గొప్ప వాళ్ళంటే తక్కువ రుణం తీసుకున్న వాళ్ళు మాత్రమే గ్రేట్ అవుతారు, తక్కువ అప్పు చేసిన వారు మాత్రమే గ్రేట్ అవుతారు. కాబట్టి ఇది క్యాపిటల్ ఏ అనుకుందాం, ఇది క్యాపిటల్ బి అనుకుందాం. క్యాపిటల్ బి కంటే క్యాపిటల్ ఏ గ్రేట్, ఎందుకంటే వాడు రెండు రూపాయల కంటే వీడు ఒక రూపాయే అప్పు తీసుకున్నాడు కాబట్టి. సో ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయాలి స్టూడెంట్స్, ఈ ఈ విషయం చాలా డెడికేట్ గా ఉంటుంది చూడండి. మైనస్ టూ కంటే మైనస్ వన్ పెద్దది, మైనస్ టూ కంటే మైనస్ వన్ చాలా పెద్దది, మైనస్ వన్ కంటే మైనస్ టూ చిన్నది, ఖచ్చితంగా చిన్నది. మీరు ఏమనుకుంటారు అంటే వన్ కంటే టూ బిగ్ కదా అనుకుంటారు, కానీ ఈ ఇంటీజర్స్ అనే నంబర్ సిస్టమ్స్ లో నెగిటివ్ రావడం వల్ల దాని యొక్క వాల్యూ తగ్గుతూ పోతుంటది. So now minus two minus one లో స్మాల్ ఎవరంటే మైనస్ టూ నే స్మాల్ అవుతుంది, మైనస్ వన్ నే బిగ్ అవుతుంది. ఇప్పుడు ఈ మైనస్ వన్ అనే కాన్సెప్ట్ గురించి మనకి క్వశ్చన్ ఫామ్ అయింది చూడండి. పెద్ద రుణ పూర్ణ సంఖ్య మైనస్ వన్ కంటే ఇంకా పెద్ద జీరో ఉంది కదా సార్ అంటే అది జీరో అనేది ధన పూర్ణ సంఖ్య కాదు, రుణ పూర్ణ సంఖ్య కాదు. సున్నా కంటే తక్కువ ఇంకా పెద్ద ఉన్నాయేమో కదా సార్ చూడండి అంటే అక్కడ నుంచి మనకి స్టార్ట్ అవుతాయి పాజిటివ్ ఇంటీజర్ స్టార్ట్ అయ్యాయి. కాబట్టి ఇక్కడ వరకే మనకు క్లోజ్ అవుతాయి వాల్యూస్, ఇక్కడ వరకే క్లోజ్ అవుతాయి negative. This concepts are negative integers, negative integers I అని రాస్తున్నా, negative integers. So biggest negative integer is minus one. దీని ఆన్సర్ వచ్చేసి minus one, minus one, minus one. Biggest negative integer పెద్ద రుణ పూర్ణ సంఖ్య మైనస్ వన్. అదే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, అన్ని చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాం కానీ దీనికి ఆన్సర్ వచ్చింది చూడండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. Smallest positive integer, small positive, మనం ఇప్పుడు నెగిటివ్ తో సంబంధం లేదు, పాజిటివ్ ఇన్ఫర్మేషన్ రండి. పాజిటివ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూడండి, one two three four five, one two three four five, all are positives. Now biggest biggest fifth question, sorry smallest positive integer, చిన్న ధన పూర్ణ సంఖ్య. ధన పూర్ణ సంఖ్యలు ఇవి, దీంట్లో స్మాలెస్ట్ చిన్నది అంటున్నాడు. ఒకటి అనేది స్మాలెస్ట్ కదా, రెండు కంటే ఒకటి స్మాలెస్ట్ కదా, ఇంకా ముందర పో మూడు నాలుగు ఐదు, ఈ ఒకటి కంటే ఎక్కువనే ఉన్నాయి కాబట్టి మనకు కావాల్సింది చిన్న పూర్ణ సంఖ్యలలో ధన పూర్ణ సంఖ్య ఉండాలి. So our answer is, this answer is very important. Fifth answer is plus one. Fifth answer is plus one. Are understood students? Now I am going to the next question. Biggest positive integer. Positive integers వెళ్ళాలి మళ్ళీ. పాజిటివ్ ఇంటీజర్స్ లో బిగ్గెస్ట్ అంట. బిగ్గెస్ట్ అన్నప్పుడు మనం చెప్పలేని పరిస్థితులు ఉన్నామని ఆల్రెడీ చెప్పినాం, దాన్ని చెప్పలేము, కెనాట్ బి సే, చెప్పలేం, can't be say that this solution. Next question, seventh question ఒకసారి అబ్జర్వ్ చేయండి. Neither positive nor negative integer. ఒక సంఖ్య అనేది ధన రుణ పూర్ణ సంఖ్య కానిది అన్నాడు. కానిది. ప్లస్ వన్ మైనస్ వన్ ధన రుణ పూర్ణ సంఖ్య, ప్లస్ టూ మైనస్ టూ ధన పూర్ణ రుణ సంఖ్యలు, ప్లస్ త్రీ మైనస్ త్రీ ధన రుణ పూర్ణ సంఖ్య, మైనస్ ఫోర్ ప్లస్ ఫోర్ రుణ ధన పూర్ణ సంఖ్యలు. కానీ ఒకే ఒక్క టర్మ్ ఉంది, అది జీరో. ఇది ధన కాదు రుణ కాదు. Our seventh solution is zero. Are understood student this concept? One two three four five six seven questions అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీంట్లో ఉన్నటువంటి విషయము ఇంటీజర్ నంబర్ లైన్ పైన రైట్ సైడ్ పోయేటప్పుడల్లా లెఫ్ట్ సైడ్ పోయేటప్పుడల్లా వాల్యూస్ అనేవి రైట్ సైడ్ పెరుగుతూ పోతుంటాయి, లెఫ్ట్ సైడ్ తగ్గుతూ పోతుంటాయి. ఈ విషయాన్ని బాగా గుర్తించాలి. నెక్స్ట్ కాన్సెప్ట్ చూద్దాం. Eighth question, sum of any two positive integers sign is always. ఏదో చిన్న క్వశ్చన్ అడిగినా చూడండి. Sum of any two positive integers, sum of any two positive integers. రెండు పాజిటివ్ ఇంటీజర్స్ సంబంధించిన నంబర్ తీసుకోండి, తీసుకొని వాటిని ఏం చేయమంటున్నాడు? సమ్ చేయమన్నాడు. మళ్ళీ సమ్ చేయాలంట. రెండు పాజిటివ్ ఇంటీజర్స్ తీసుకోవాలి, వాటిని సమ్ చేయాలి. చేసిన తర్వాత సైన్ is always, దాని యొక్క సైన్ ఎప్పుడు కూడా ఏమవుతుంది? ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనే క్వశ్చన్ పైన క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఆలోచించండి. Sum of any two integers, those are positives అంట. For example I'm taking plus three plus four, ఈ రెండింటిని సమ్ చేయాలంట. మూడు రూపాయలు ఒక నాలుగు రూపాయలు, ఆన్సర్ is seven rupees. అది దానికి సంబంధించిన సైన్ ఏమొచ్చింది? ప్లస్ ఏ వస్తుంది అంతే కదా. Three rupees four rupees add చేస్తే సెవెన్ రూపీస్. మళ్ళీ ఇంకో నెంబర్ తీసుకోండి, దీని యొక్క సమ్ అంటున్నాడు. దీని యొక్క సమ్ అనే కాన్సెప్ట్ ప్లస్ చేస్తున్నాం, ఆన్సర్ వచ్చేసి plus seven. For example plus five తీసుకోండి, ప్లస్ సిక్స్ తీసుకోండి, దీని యొక్క సమ్ చేయండి, ఏమొస్తుంది ఆన్సర్? రిజల్ట్ ప్లస్ చేస్తే ఆన్సర్ వచ్చేసి five add six answer eleven. Eleven కి సైన్ ఏమి ఇస్తాము? యాక్చువల్ గా బిగ్ నెంబర్ సైన్ ఇస్తాము, అది నెక్స్ట్ మన బేసిక్ కాన్సెప్ట్ లో వస్తుంది, అక్కడ చూద్దాం. మొత్తానికి అయితే ప్లస్. Are understood students? రెండు ధనపూర్ణ సంఖ్యల మొత్తం విలువ గుర్తు అంటున్నాడు. రెండు ధనపూర్ణ సంఖ్యలని కూడాలి. అమ్మా ఇక్కడ రెండు విషయాలని చూడండి. ఏవైనా రెండు ధనపూర్ణ సంఖ్యలు తీసుకోవడం, మళ్ళీ కలపడం, మళ్ళీ ధనపూర్ణ సంఖ్యనే అవుతుంది అనేది చిన్న కాన్సెప్ట్. అదే కాన్సెప్ట్ నెక్స్ట్ క్వశ్చన్ కు ఒకసారి వెళ్ళినట్లయితే చూడండి. Sum of any two negative integer sign is always same question అడిగినాడు. ధనపూర్ణ సంఖ్యలు కాకుండా రెండు రుణపూర్ణ సంఖ్యలు తీసుకోమన్నాడు. మైనస్ టూ మైనస్ త్రీ తీసుకుందాం. మైనస్ టూ మైనస్ త్రీ వీటిని ఏం చేయమంటున్నాడు అంటే సమ్ చేయమన్నాడు, ప్లస్ చేయమన్నాడు. ప్లస్ ఎలా చేయాలి సార్ నాకు తెలియదు కదా అంటే ఇక్కడ చూడండి చిన్న కాన్సెప్ట్. మైనస్ టూని మైనస్ త్రీని యాడ్ చేయడం ఎలా, రెండు రుణపూర్ణ సంఖ్యలను ఏ విధంగా యాడ్ చేయొచ్చు ఒకసారి చూడండి. మైనస్ టూ కి అవుట్ సైడ్ ప్లస్ ఉంది అంటే దీని కాన్సెప్ట్ ప్లస్ ఆఫ్ మైనస్ అనే కాన్సెప్ట్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం లేదంటే which minus two not having sign actually outside of the bracket, bracket బయట ఏం సైన్ లేకపోతే కూడా అది ప్లస్ అనే గుర్తు. Plus of minus answer you know that minus. వీటి యొక్క ప్రోడక్ట్ ఒక ఫార్ములా ఉంది, plus into plus minus into minus plus into minus minus into plus answers plus plus minus minus. రెండు సైన్స్ రెండు సేమ్ ఉండి వాటి మధ్యలో ఇంటూ ఉంటే బ్రాకెట్ ఉంటే డాట్ ఉంటే ప్లస్. రెండు సేమ్ సైన్స్ ఉండాలి అండ్ మిడిల్ మిడిల్ లో ఆ రెండు సైన్స్ మధ్యలో మధ్యలో ప్లస్ ఇంటూ అనే కాన్సెప్ట్ వస్తే ప్లస్ ఆన్సర్. రెండు సైన్స్ డిఫరెంట్ ఉండాలి, ఒకటి ప్లస్ అయితే మైనస్, మైనస్ అయితే ప్లస్, వాటి మధ్యలో ఇంటూ ఉంటే answer minus. So now the two signs are different signs, subtraction minus. Okay, ఇప్పుడు ఇదే పరిస్థితి కదా, మైనస్ టూ బయట ప్లస్ మైనస్ టూ. ఇప్పుడు చూడండి ప్లస్ ఆఫ్ మైనస్ ఉంది చూడండి, ప్లస్ ఆఫ్ మైనస్ మళ్ళీ రిపీట్ అయింది, ఇదే కాన్సెప్ట్ మళ్ళీ రిపీట్ అయింది. ప్లస్ ఆఫ్ మైనస్ ఒకే సైన్ ఇవ్వాలి, అది కూడా మైనస్. ఇప్పుడు త్రీకి మైనస్. ఇప్పుడు చాలా మంది ఏదేదో చేస్తుంటారు, జాగ్రత్త చూడాలి. రెండు సైన్స్ సేమ్, ఇది ప్లేన్ ప్రాబ్లం, ఇది ప్లేన్ ప్రాబ్లం కాదు, ఇది ప్రోడక్ట్ లో ప్రాబ్లం.
Now two having sign minus, three having sign minus, same sign sum. మూడు రెండు నంబర్లు ఇచ్చినప్పుడు ఆ రెండు నంబర్లకి సేమ్ సైన్స్ ఉంటే వాటిని యాడ్ చేయమని చెప్పడమే ఇంపార్టెంట్. అదే బేసిక్ కాన్సెప్ట్. ఇప్పుడు టూ త్రీ యాడ్ చేసి ఏమైతుంది? ఫైవ్ అవుతుంది. సైన్ వచ్చేసి చాలా మంది మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అంటారు. Minus into minus minus into minus plus అంటారు. ఎస్ కరెక్టే, ఇది ఆన్సర్ కరెక్టే, కానీ ఇక్కడ యూస్ కాదు. ఈ కాన్సెప్ట్ అనేది ఇక్కడ యూస్ కాదు. ఎందుకు? ఇక్కడ చూడండి, మైనస్ ఆఫ్ మైనస్ బ్రాకెట్ ఉంది, ఇక్కడ బ్రాకెట్ లేదు. అంటే ఇది ప్లేన్ ప్రాబ్లము, అది ప్రోడక్ట్ ప్రాబ్లము. ఎప్పుడైతే ప్లేన్ ప్రాబ్లం ఉంటుందో ఇంటూ చేయాల్సిన అవసరం లేదు. ఇంటూ చేయాలనే సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా బ్రాకెట్ ఉండాలి. బ్రాకెట్ ఉన్నప్పుడు సైన్స్ తో పాటుగా నంబర్స్ ని కూడా ఇంటూ చేయాలి. సైన్స్ తో పాటుగా నంబర్స్ ని ఇంటూ చేసేది ఆ కాన్సెప్ట్. ఇక్కడ సైన్స్ చూడండి, సేమ్ సైన్స్ ఉన్నాయి, సమ్ చేయాలి. సమ్ చేసిన తర్వాత వాటిని టూ మైనస్ ఇంటూ మైనస్ చేసి మిస్టేక్ అవుతుంది. Because అక్కడ గుర్తే లేదు కదా, బ్రాకెట్ అనే గుర్తు ఉన్నప్పుడు చేయాలి. So now answer is minus two minus three, answer is minus five. ఇది చాలా చిన్న కాన్సెప్ట్, ఇలాంటి మిస్టేక్స్ చాలా జరుగుతుంటాయి కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఫైనల్ గా చెప్పండి, ఏ రెండు గుర్తులు తీసుకుందాం? మైనస్ ఫోర్ తీసుకుందాం, మైనస్ సెవెన్ తీసుకుందాం, రెండింటి యొక్క సమ్ చేద్దాం. రెండింటి సమ్ అంటే మైనస్ ఫోర్ ని మైనస్ సెవెన్ ని సమ్ చేయాలా. ఒక నంబర్ కి రెండు సైన్లు అట్ ఏ టైం వస్తే దానికి ఇమ్మీడియట్లీ బ్రాకెట్ వేసుకోవడం మనం సర్వసాధారణమైన విషయం. Four having the sign is minus, seven having two signs are there, plus of minus again is come, plus of minus answer is minus. Now the two signs are same signs, రెండు కూడా ఒకే విధమైన సైన్స్ ఉన్నాయి కాబట్టి సైన్ వచ్చేసి మైనస్ అవుతుంది. రెండింటిని యాడ్ చేయాలి, ఆన్సర్ is minus eleven. చాలా మంది minus into minus plus eleven రాస్తారు, జాగ్రత్త వహించండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. మొత్తానికి మన కాన్సెప్ట్ వచ్చేసి చూడండి, sum of any two negative integer sign is always ఏమవుతుంది? ఆల్వేస్ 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 మైనస్ ఏ అవుతుంది, మైనస్ ఏ అవుతుంది, జాగ్రత్త. నెక్స్ట్ కాన్సెప్ట్ చూద్దాం, very very most important and last question in this session. Sum of a positive and a negative integer sign is. ఒక ధన రుణ పూర్ణ సంఖ్యల మొత్తం విలువ యొక్క గుర్తు గురించి మాట్లాడుతున్నాడు. అసలు రెండు గుర్తులు తీసుకో, రెండు గుర్తులు ప్లస్ మైనస్ రెండు తీసుకోవాలంటున్నాడు, లేదా మైనస్ ప్లస్ రెండు తీసుకో, అదొకటి ఇది ఒకటి తీసుకో, ఒక ధన ఒక రుణ ఒక రుణ ఒక ధన, వాటిని సమ్ చేయమంటున్నాడు. ఈ రెండింటిని సమ్ చేయమంటున్నాడు. ఓకే, ఎలా చేద్దామో ఒకసారి చూద్దాం. Now I'm discuss about any, you can take any two numbers, ఏవైనా రెండు నంబర్స్ తీసుకోండి. ఓకే, నేనైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫైవ్ తీసుకొని ఇక్కడ ఎయిట్ తీసుకుంటున్నా, ఎయిట్ ఇక్కడ ఎయిట్ తీసుకొని ఇక్కడ ఫైవ్ తీసుకుంటున్నా, రివర్స్ ఆర్డర్లో తీసుకుంటాం మీకు ఈజీగా అర్థం కావడానికి. ఎస్, ఇప్పుడు ప్లస్ ఫైవ్ ని మైనస్ ఎయిట్ ని ఏం చేయమంటున్నాడు? ప్లస్ చేయమంటున్నాడు. ఇక్కడ కూడా అంతే, మైనస్ ఎయిట్ ని ప్లస్ ఫైవ్ ని దీనికి ఏం చేయమంటున్నాడు? అది కూడా సేమ్ అడిషన్ చేయమంటున్నాడు. చూడండి, sum of a positive and a negative integer sign is sum of sum of a positive negative. ఇక్కడ నెగటివ్ పాజిటివ్ ఎలా అయినా ఉండొచ్చు. దీని యొక్క రిజల్ట్ గురించి మాట్లాడేటప్పుడు which number not having sign that is positive. ఒక నంబర్ సైన్ లేకపోతే అది పాజిటివ్. ఇక్కడైతే మనకి బ్రహ్మాండంగా అన్నిటికి సైన్ ఉన్నాయి. ఇంకొక విషయం ఏమంటే ఒకటే నంబర్ కి రెండు సైన్లు రావడం జరిగింది. ఇక్కడ చూడండి, eight having negative and positive, five having positive positive. ఇప్పుడు ఏం చేయాలి? ఒక నంబర్ కి రెండు సైన్లు ఒకటేసారి వచ్చినప్పుడు ఆ రెండు సైన్ మధ్యలో బ్రాకెట్ పెట్టుకోవడం పరిపాటి, సర్వసాధారణమైన విషయం. ఇప్పుడు చూడండి, దాన్ని ఈ రెండింటి మధ్యలో ఒక బ్రాకెట్ ఎస్టాబ్లిష్ చేస్తున్నా. You know that plus of plus అనే కాన్సెప్ట్ ఫామ్ లో ఉంది, మైనస్ ఆఫ్ మైనస్ కాన్సెప్ట్ ఉంది, plus of minus, minus of plus. ఇది ఎందుకు యూజ్ చేస్తున్నాం సార్ అంటే మన ప్రాబ్లం లో చూడండి బ్రాకెట్ అనే కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి plus of plus, plus of plus, plus minus of minus, plus plus of minus, plus of minus. జాగ్రత్త అబ్జర్వ్ చేయండి. రెండు డిఫరెంట్ సైన్స్ ఉంటే మైనస్ మైనస్ చూడండి, రెండు డిఫరెంట్ సైన్స్ ఉంటాయి. ఇప్పుడు చూడండి, eight having positive and negative is there, answer is minus. Five having both are same signs, plus of plus, answer is plus. ఇప్పుడు చూడండి, మనకు కావాల్సిన ఎయిట్ కి సైన్ రెండు ఉండడం వల్ల డిఫరెంట్ సైన్స్ కాబట్టి సబ్ట్రాక్ట్ చేసినాం, మైనస్ చేసినాం. ఇక్కడ ఉన్న వాల్యూ యాజ్ it is రాయాలి, ఇక్కడ ఉన్న వాల్యూ యాజ్ it is రాయాలి. Before sign is minus eight number plus five. Now tell me the answer. ఇప్పుడు plus five minus eight, minus eight plus five answer. చాలా మంది ఇప్పుడు డైరెక్ట్ గా ఇలా చెప్తారు, plus into minus, minus into plus అని. కానీ ఇక్కడ కాన్సెప్ట్ వచ్చేసి ఇంటూ అని కాన్సెప్టే లేదు. ఎవరైతే ఇంటూ చేస్తారో ఎయిట్ ఫైవ్ జా ఫార్టీ అనేది కూడా చేయాల్సి వస్తుంది. కానీ మీరు నంబర్లు ఏమో సబ్ట్రాక్షన్ చేస్తారు, సైన్స్ ఏమో ఇంటూ చేస్తారు. ఆ కాన్సెప్ట్ రిమూవ్ చేసుకోండి, దానికోసమే స్పెషల్ గా చెప్పడం జరుగుతుంది. బాగా వినండి ఇక్కడ. Now eight five both are different sign, different signs ఉంటే సబ్ట్రాక్షన్ చేయాలి. సబ్ట్రాక్షన్ చేస్తే ఆన్సర్ వచ్చేసి మనకి ఫైనల్ ఆన్సర్ త్రీ అవుతుంది. ఇక్కడ కూడా ఎయిట్ ఫైవ్ డిఫరెంట్ సైన్స్ ఉన్నాయి కాబట్టి సబ్ట్రాక్షన్ చేయాలి. Subtraction nothing but small number subtracting from the big number. ఇది బేసిక్ కాన్సెప్ట్. మళ్ళీ ఒకసారి చెప్తుంది చూడండి, డిఫరెంట్ సైన్స్ ఉంటే సబ్ట్రాక్షన్ చేయాలి, డిఫరెంట్ సైన్స్ ఉంటే సబ్ట్రాక్షన్ చేయాలి. ఫైవ్ అనేది స్మాల్, ఎయిట్ అనేది బిగ్. వితౌట్ సైన్, ఇక్కడ సైన్స్ తో పని లేదు మనకి. ఫస్ట్ కాన్సెప్ట్ వచ్చేసి సైన్స్, సైన్స్ తో పని ఉంది, కానీ పని ఎలా లేదనేది చెప్తా చూడండి. సైన్స్ ఎప్పుడైనా యూజ్ చేయాలి అంటే అది అడిషన్ చేయాలన్నా సబ్ట్రాక్షన్ చేయాలన్నా అనే దాని గురించి మాత్రమే మాట్లాడతారు. డిఫరెంట్ సైన్స్ ఉన్నాయి, ఆ డిఫరెంట్ సైన్స్ ఉంటే ఏమి సబ్ట్రాక్షన్ చేసుకో, అంతవరకే దాని answer. Yes, different signs are there, subtraction చేస్తున్నాం. Different signs are there, subtraction చేస్తాం. చేసిన తర్వాత మళ్ళీ అది ఎంటర్ అవుతుంది సైన్స్. ఈ సైన్స్ లేకపోతే నంబర్లు five and eight, five and eight లో small five, big eight. Eight అనేది పెద్ద నంబర్ కాబట్టి పెద్ద నంబర్ యొక్క సైన్ ని మనం అలాట్ చేస్తాం సొల్యూషన్ ఆఫ్ the sign కి. ఎయిట్ అనేది బిగ్ కాబట్టి ఎయిట్ ఉన్న సైన్ మైనస్.
ఇందులో ఎయిట్ అనేది బిగ్ నెంబర్ కాబట్టి బిగ్ నెంబర్ కొన్న సైన్ మైనస్. ఇక్కడ చూడండి సేమ్ కాన్సెప్ట్ వచ్చింది చూడండి, plus five minus eight minus eight plus five. చాలా మంది ప్లస్ ఇంటూ మైనస్ రాస్తారు, ఎయిట్ ఫైవ్ జా ఫార్టీ రాస్తారు, ఏదేదో రాస్తారు. జాగ్రత్త జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఇది. బ్రాకెట్ ఉన్నప్పుడు మాత్రమే ఇంటూ చేయాలి, సైజ్ తో సహా నంబర్స్ ని కూడా ఇంటూ చేయాల్సి వస్తుంది. This is the concept of the integers. Integers లో ఇవంతా ఎందుకు చెప్తున్నామంటే మనం ప్రాబ్లమ్ సింప్లిఫికేషన్ లో ఇలాంటి మిస్టేక్స్ చాలా బ్లెండర్ గా చేసేస్తుంటాము, దానికోసం ఇది చెప్పడం జరిగింది. Yes, I'm going to the next class is our next class is S G T maths class four rational numbers, అకర్ణీయ సంఖ్యల గురించి నెక్స్ట్ క్లాస్ లో మనం బ్రీఫ్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకో విషయం, అకర్ణీయ సంఖ్యలు అనే కాన్సెప్ట్ లో టైప్స్ ఆఫ్ రేషనల్ నంబర్స్ అని ఉంటాయి. లైక్ భిన్నాలు, ఫ్రాక్షన్స్ అంటాం. అక్కడ ఇంకా ఫ్లూయెంట్ గా చెప్పడం జరుగుతుంది. Because of మనకి జస్ట్ ఎన్డబ్ల్యూజెడ్ క్యూ పైన మాత్రమే కాన్సెప్ట్స్ నేర్చుకొని దానిపైన కొన్ని ధర్మాలు ఉంటాయి. ఆ ధర్మాల గురించి చెప్పడం కోసం నేను ఈ రేషనల్ నంబర్ పైన బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ కాకుండా జస్ట్ మనకి ఎంత అవసరమో అంతవరకు చెప్పుకొని మనము ధర్మాల పైన కాన్సన్ట్రేషన్ పెడదాం. ఎందుకంటే ఈ ధర్మాలు అనేవి చాలా చాలా మటుకు ఖచ్చితంగా ఒక క్వశ్చన్ ఒక బిట్ రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఎన్డబ్ల్యూజెడ్ అనే కాన్సెప్ట్స్ అయిపోయినాయి. Now I'm going to the rational number Q. Q సంబంధించిన ఏం విషయం కావాలనో అంతవరకే చెప్పి ఈ క్యూలో సంబంధించిన భిన్నాలు అనే కాన్సెప్ట్ ఉంటుంది, ఫ్రాక్షన్స్. ఆ ఫ్రాక్షన్స్ లో కంప్లీట్ కాన్సెప్ట్ నేర్చుకుందాం, అడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్. ఎందుకంటే అక్కడ ప్రతిదీ బేసిక్ కాన్సెప్ట్ ఉంటుంది. ఈ క్లాస్ మీకు అర్థమైనట్లయితే మీ ఫ్రెండ్స్ కి ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు లైక్ అండ్ షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్ కి. ఇలాంటి కాన్సెప్ట్స్ ప్రతిదీ కూడా నేను న్యాచురల్ అంటే నంబర్ సిస్టమ్స్ అని కాదు, ప్రతి కాన్సెప్ట్ కూడా మనము సిలబస్ ఓరియంటెడ్ ప్రకారం ఒకానొక వర్డ్ తీసుకొని దానిపైన బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ దానిపైన ఉండేటటువంటి క్వశ్చన్స్ ని ఫామ్ చేస్తూ మనము క్లారిటీ తోటి ఈ ఎస్జిటి మ్యాథ్స్ అనే కాన్సెప్ట్ ని క్లోజ్ చేసుకుందాం. అంతవరకు నెక్స్ట్ క్లాస్ చెప్పేదానికన్నా ముందు మళ్ళీసారి మీ ఫ్రెండ్స్కి, మీ నేబర్స్కి, మీ ఎస్జిటి ఆస్పిరెంట్స్ ఫ్రెండ్స్ సర్కిల్లో గ్రూప్స్ ఉంటాయి కదా, వాళ్ళందరికీ షేర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much. Thanks lot.